ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ రహే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ రహే ముఖర్జీ, అమర్ రహే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ రహే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ రహే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వారు పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరున జన్మించారు. భారతదేశంలో ఒకే దేశంలో ఇద్దరు ప్రధానులు రెండు జెండాలకు వ్యతిరేకంగా జమ్మూ కాశ్మీర్లో పోరాటం చేసి బలిదానం గావించినటువంటి మహనీయుడు. వారి యొక్క పుణ్యతిథి ఈరోజు. వారు జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఆమరణ నిరాహారదీక్ష చేస్తున్న సందర్భంలో బలిదానం గావించడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితో నేడు భారతీయ జనతా పార్టీ వారి అడుగుజాడలో వారు ఏదైతే ఆశయం కోసం పోరాడినో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను కూడా భారతదేశంలో అంతర్భాగమని ప్రకటించి వారి ఏదైతే ఇద్దరు కొట్లాడినో దాన్ని గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని ప్రభుత్వం గత పార్లమెంటులో పెట్టి పార్లమెంట్లో బిల్లు గావించి జమ్మూ కాశ్మీర్ను కూడా భారతదేశంలో అంతర్భాగంగా ప్రకటించినటువంటి సందర్భంగా మహనీయుడి యొక్క పుణ్యతిథి రావడం వారికి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిసి వారి యొక్క చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది.
శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశ రాజకీయాలలో స్వాతంత్ర్యానికి ముందే హిందుత్వ వాదనతో కాంగ్రెస్లో పనిచేసినటువంటి మహానాయకుడు. దేశ స్వాతంత్ర్య ఉద్యమంలో తదుపరి జరిగినటువంటి పరిణామాల కారణంగా వారు కాంగ్రెస్లోనే ఉన్నప్పటికీ వారు హిందుత్వవాదిగా మిగిలిపోయారు. వారు అతి చిన్న వయసులోనే ఇరవై సంవత్సరాల వయసులోనే ఆంగ్లంలో డిగ్రీ పూర్తి చేసి ఇరవై మూడు సంవత్సరాలకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఇరవై నాలుగు సంవత్సరాల డాక్టరేట్ అందుకొని ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే వారు వైస్ ఛాన్సలర్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. వారి యొక్క తల్లిదండ్రులు పుణ్యమూర్తులైనటువంటి జోగమయ్యి దేవి, అశుతోష్ ముఖర్జీ బెంగాల్లో ఆ రోజుల్లో చాలా పేరున్నటువంటి వాళ్ళు. దేశ స్వాతంత్రం కోసం సొంత ఆస్తులను వాళ్ళు అర్పించినట్లు పనిచేసినటువంటి వాళ్ళు. అశుతోష్ ముఖర్జీ అప్పటికే పెద్ద న్యాయవాది. కాంగ్రెస్లో ఉన్నటువంటి హిందుత్వ వ్యతిరేక విధానాలను వాళ్ళంతా వ్యతిరేకించినటువంటి వాళ్ళు. వారు బెంగాల్ శాసనసభకి అతి చిన్న అతి పిన్న వయసులో శాసన మండలికి ఎన్నికయ్యారు. అనంతరం శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత వారి ఆలోచన విధాలతోని కశ్మీర్లో జరుగుతున్నటువంటి పరిణామాలను వ్యతిరేకించి దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కశ్మీర్ను వేరుగా ఉంచి కశ్మీర్కు మూడు వందల డెబ్బై ఆర్టికల్ ప్రకటించిన తర్వాత ఈ మూడు వందల డెబ్బై ఆర్టికల్ను తొలగించాలని వారు ఉద్యమం చేశారు. అప్పుడు జమ్మూలో ఉన్నటువంటి ప్రముఖ నాయకుడు హిందుత్వవాది అయినటువంటి ప్రేమ్నాథ్ డోగ్రా గారు వారి యొక్క సహకారం తీసుకున్నారు. కానీ అప్పటికి రాజకీయాల్లో తిష్ట వేసినటువంటి షేక్ అబ్దుల్లా, పండిట్ ప్రధాని నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, శ్యాంప్రసాద్ ముఖర్జీ, ప్రేమ్నాథ్ డోగ్రా వీరినందరినీ కాదని కశ్మీర్ను చీకట్లో దేశానికి స్వాతంత్రం వచ్చిన పాకిస్తాన్ కట్టబెడదామని చూసినటువంటి దాన్ని వ్యతిరేకించినటువంటి మహానుభావుడు జమ్మూ ప్రాంతంలో, లడఖ్ ప్రాంతంలో ఉద్యమం లేవదీసి ఆ ఉద్యమానికి నెహ్రూ తట్టుకోలేక కశ్మీర్ వెళితే ఈ దేశవాసికి వీసా కావాలి, అనుమతి కావాలి అనేటువంటి విధానాన్ని ఆయన ఆయన మరణాంతరమైన రద్దు చేయించగలిగారు. మీ అందరికీ తెలుసు, డెబ్బై ఒక్క సంవత్సరాల తర్వాత మూడు వందల డెబ్బై ఆర్టికల్ను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను తొలగించినటువంటి సుదినాన్ని మనందరం ఈ తరం వాళ్ళందరూ మనము చూడగలిగినాము. అది చూడగలుగుతామో లేదో అనుకున్నాము. ఆ రకంగా కశ్మీర్లో ఉద్యమం చేసినటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారిని నలభై రోజులు జైల్లో పెట్టి నలభై రోజులు చిత్రహింసలకు గురి చేసి వారి ఆరోగ్యం దెబ్బతిన్న వైద్యులకు చూపించకుండా వాళ్ళందరూ కుట్ర చేశారు. అప్పటి కశ్మీర్ మహారాజా హరిసింగ్ గారు కశ్మీర్ను భారతదేశంలో కలుపుతామన్నారు. కానీ వ్యతిరేకించిన వీళ్ళందరూ కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్, షేక్ అబ్దుల్లా వీళ్ళందరూ కూడా కుట్ర చేశారు. ఆ కుట్రను వ్యతిరేకించి నలభై రోజులు జైల్లో ఉండి దేశమంతా ఉద్యమాన్ని లేవదీసి అనంతరం వారు భారతీయ జనసంఘను స్థాపించి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి భారతీయ జనస్థా జనసంఘను స్థాపించి ఆయన కాలంలో పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలలో భారతీయ జనసంఘం మూడు ఎంపీ స్థానాలను గెలుచుకోవడానికి కొరకు శూన్యము నుండి మహాద్భుతాన్ని సృష్టించినటువంటి మహామనిషి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వారి దేశం కోసం బలిదానం చేశారు. జూన్ ఇరవై మూడున ఇదే రోజున బలిదానం చేశారు. వారి బలిదానాన్ని గుర్తుగా నరేంద్ర మోడీ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ని తొలగించారు. కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా మనం శ్యాంప్రసాద్ ముఖర్జీకి నివాళులర్పించినాం. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణంలో మనం ఈ ప్రాంతంలో కూడా వారి యొక్క స్మృతికి నివాళిగా మనం కార్యక్రమాలు చేయాల్సి ఉన్నది. అందరూ సహకరించి శ్యాంప్రసాద్ గారి ముఖర్జీని మనందరం ప్రతి వాళ్ళు జనంలోకి వెళ్ళేటట్టుగా చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బలిదాన్ దినోత్సవం సందర్భంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మొదట కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేసి నాయకుడిగా ఎదిగి ఆ యొక్క బంగ్లాదేశ్ ఇండియా ఒప్పందం, ఢిల్లీ ఒప్పందం వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆర్ఎస్ఎస్ చీఫ్ అయిన గోల్వాల్కర్తో జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత భారతదేశంలో అనేక ఉద్యమాలు చేసి ఈ దేశం నుండి ఏదైతే దేశ విభజన జరిగిందో అది సక్రమంగా జరగలేదు, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇవ్వడము, త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇవ్వడము ఇది సముచితం కాదు అని దాని మీద వ్యతిరేకంగా పోరాటం చేసి దేశవ్యాప్తంగా హిందువులనందరినీ జాగృతి.